విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
Jai Vinayaka marriage bureaus actually అసలు ఎందుకు ఈ ఇంటెన్షన్? నిజంగా బ్యూరోస్ని నమ్మి పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారా స్టిల్ ఇప్పుడు? ఎందుకంటే లాట్ ఆఫ్ లవ్ మ్యారేజెసే జరుగుతున్నట్టు కనిపిస్తుంది సొసైటీ చూస్తే. సో అప్రోచ్మెంట్ ఎలా ఉంది దానికి సంబంధించి?
100% అండి. అంటే మ్యారేజ్ బ్యూరో వాళ్ళు, మ్యారేజ్ బ్యూరో ఎందుకు కన్సల్ట్ కావాలి అని అడుగుతున్నారా మీరు?
యా, ఎగ్జాక్ట్లీ. వస్తున్నారా? ఎందుకు అంటే లవ్ మ్యారేజెస్ ఎక్కువగా సొసైటీలో జరుగుతూ ఉన్నాయి.
అయ్యో! 100% బాగుందండి. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనం ఆ టైంలో మనకు చేసుకోవాలి ఇంట్రెస్ట్ ఒకటి మీద మనకు పెంచుకుంటాం, ఆటోమేటిక్గా ముందుకు తీసుకువెళ్తుంది. అది పోయిన తర్వాత ఏమవుతుంది, ఒకరి మధ్య ఒకరికి ఈగోలు స్టార్ట్ అవుతాయి. అప్పుడు జాతకాల పరిహారం కనిపిస్తుంది. అప్పుడు నువ్వెంత, నీకుంది, నాకుంది, అట్లా ఆటోమేటిక్గా వాళ్ళ మధ్య ఇరిగేషన్స్ వస్తుంటాయి. ఆటోమేటిక్గా సంఖ్య మరి లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎంతవరకు సక్సెస్ అవుతున్నారు ఈ కాలంలో?
అవును,
దాదాపు వెనకకే వస్తున్నారు. అదే మనము అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, అరేంజ్ మ్యారేజ్ అయితే మనం పలు విధాలుగా అన్ని విధాలుగా ఆలోచించి ఇస్తారు తల్లిదండ్రులు. ఇప్పుడు ఆ అబ్బాయి శాలరీ ఎంత, ప్రాపర్టీస్ ఏమున్నాయి, పేరెంట్స్ ఎలా ఉన్నారు. ఇప్పుడు పాతకాలంలో వెళ్ళినాం అనుకోండి, అటు 7 తరాలు చూడాలి, ఇటు 7 తరాలు చూడాలి. ఇప్పుడు 7 తరాలు చూడకపోయినా కూడా అబ్బాయి మంచివాడా, వాళ్ళ ఫ్యామిలీ బాగుందా అనేది పక్కాగా చూస్తున్నారు కదా. చూసి అబ్బాయి ఇప్పుడు మనం అరేంజ్ మ్యారేజ్ చేసినప్పుడు అబ్బాయి కూడా ఒక భయం అనేది ఉంటుంది. నలుగురు పెద్దలు వస్తారు, కూర్చుంటారు, మాట్లాడతారు, అది వేరే ఉంటుంది. అదే ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఆ పెద్దలు రావడానికి కూడా సరిగ్గా ఇష్టపడరు. ఇప్పుడు ఆడపిల్ల అయితే పోగొట్టుకోలేరు కదా.
అవును.
అప్పుడు పోలీస్ స్టేషన్లని, కేసులని, అది ఎంత పెద్దగా వెళ్తుంది. ఇప్పుడు మనం ఈ కాలంలో చూడట్లేదా? అంటే ఆ విధంగా ఉంటుంది. లవ్ మ్యారేజ్కి అరేంజ్ మ్యారేజ్కి చాలా తేడా ఉంటుంది. అప్పుడు అబ్బాయి గురించి వాళ్ళు 1కి 10 సార్లు జ్యోతిష్ని కలిసి మంచివాడా కాడా, అబ్బాయి నిజంగానే జాబ్ చేస్తున్నాడా, ఎంత శాలరీ సంపాదిస్తున్నాడు, మనకి ఇచ్చింది కరెక్టా కాదా, ప్రాపర్టీస్ అన్నారు, పలు విధాలుగా ఆ ఏరియాలో మన వాళ్ళు ఎవరున్నారని ఎంక్వైరీ చేసుకొని వాళ్ళతో పాటు మా మ్యారేజ్ బ్యూరో వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తారు. అన్ని విధాలుగా చూసి నీకు ఒక మంచి సంబంధం చూసి చేస్తాం.
ఓకే, ఎలా ఉంటుంది యాక్చువల్లీ ఒక మ్యారేజ్ బ్యూరో పెట్టే పర్పస్, జరుగుతున్న అక్కడ డెవలప్మెంట్స్ ఎట్లా సెట్ చేస్తారు, మీకు మీరు ఎదుర్కొనే అనుభవాలు ఏంటి? ఒక పెళ్ళిల పేరయ్యా అనేవాళ్ళు ఇంతకుముందు, ఆబ్వియస్లీ ఇప్పుడు మిమ్మల్ని అలానే పిలవాలేమో.
అంతే అమ్మా, పిలవడం తప్పేముంది. ఇప్పుడు ఒక సంబంధం సెట్ చేయడం అంటే మామూలు విషయం కాదు కదమ్మా. ఇప్పుడు నువ్వు ప్రొఫైల్ ఇస్తావు, రిజిస్ట్రేషన్ చేసుకుంటావు, ఫస్ట్ నీ చాట ఇస్తాం. అంటే జ్యోతిష పరంగా నీకు ఎలాంటి దోషాలు ఉన్నాయి, అసలు ఈ అమ్మాయికి ఎప్పుడు మ్యారేజ్ అవుతుంది, అలా మేము క్షుణ్ణంగా పరిశీలిస్తాం. సేమ్ ఒక అబ్బాయికి కూడా అలాగే పరిశీలిస్తాం. పరిశీలించి వీళ్ళిద్దరు ఎంతవరకు కలిసి ఉంటారు, లేదా వీళ్ళకి ఎన్ని పాయింట్స్ కలుస్తున్నాయి, విడిపోయే యోగాలు ఉన్నాయా లేవా అంటే ఈ అమ్మాయి కొంతమంది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా వాకుస్థానం, మనం మాట్లాడే విధానం సరిగా లేకపోతే మనం ఎంత సరిగా చెప్పినా కూడా ఆ పెళ్ళి ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది.
ఓకే.
అంటే వాక్కు స్థానంలో కొన్ని గ్రహాలు పాపగ్రహాలు ఉన్నాయనుకోండి, వాళ్ళు మాట్లాడే వాళ్ళది కొంచెం కఠినంగా ఉంటుంది.
ఓకే.
ఇద్దరు వాక్కు స్థానంలో పాపగ్రహాలు ఉన్నాయనుకోండి, వాళ్ళ మధ్య ఎన్ని పాయింట్స్ కలిసినా కూడా ఆటోమేటిక్గా వాళ్ళ అది వెనకకి వెళ్ళిపోతుంది. అలాగే విడిపోయే యోగాలని ఉంటాయి. అంటే సప్తమ స్థానం అంటారు. సప్తమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నా, సప్తమాధిపతి పాపగ్రహంతో కలిసి ఉన్నా కూడా అంటే వాళ్ళకు భర్తతో సరిగా ఉండటం కానీ, భార్యతో సరిగా ఉండటం కానీ, ఇలాంటి మనకు జాతక దోషాలు తెలుస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళకు మేము ఏంటి అంటే ముందుగా అమ్మాయికి కుంభ వివాహం చేయించటము, అబ్బాయికి అయితేనేమో కదిలి వివాహం చేయించటము. ఒకవేళ వీళ్ళిద్దరికి సెట్ అవ్వదండి. ఇప్పుడు కొంతమంది ఏంటంటే పాయింట్స్ మాత్రమే చూస్తారు, అది నెట్లో కొట్టిన ఎవరికైనా దొరుకుతుంది, ఈ నక్షత్రానికి సరిపడదండి అని చెప్తారు కొంతమంది. అలా కాకుండా విడిపోయే యోగాలు ఉన్నాయా లేవా, వీళ్ళిద్దరు ఎంతవరకు కలిసి ఉంటారు అది చూసి ఆ తర్వాత ఈ అబ్బాయి ఇచ్చిండాడు. ఇప్పుడు బయోడేటా ఉంటుంది, బయోడేటాలో నాకు ఇంత ప్యాకేజ్ ఉందండి, నేను ఈ జాబ్ చేస్తున్నాను, నేను యూఎస్ఏలో ఉంటున్నా, H1B visa ఉంది, గ్రీన్ కార్డు ఉంది, ఇలాంటి ఇప్పుడు యూకేలో ఉన్నారనుకోండి, ఇట్లా ఉంటాయి కదా. ఇప్పుడు కెనడా ఉందనుకోండి, పిఆర్ ఉందా అని అడుగుతాము, యూకేలో పిఆర్ ఉందా అని అడుగుతాము, ఎక్కడ ఉంటున్నావు బాబు, నీకైనా అక్కడ అడ్రస్ ఇవ్వు, అంటే నీ కంపెనీ ఉంటుంది. ఇప్పుడు మనం శాలరీ సర్టిఫికేట్ పంపించినాం అనుకోండి, ఆటోమేటిక్గా మనం నెట్లో కొడితే ఆ కంపెనీ కొడితే ఆ కంపెనీలో ఈ అబ్బాయి ఏందో తెలిసిపోతుంది.
అంటే శాలరీస్ అక్కడ రావుగా,
తెలుస్తుంది అబ్బాయి దాంట్లో ఎంప్లాయా కాదా. ఆటోమేటిక్గా ఆ ఎంప్లాయ్ అక్కడ ఉన్న అబ్బాయి ఇప్పుడు ఒక ఫీల్డ్లో ఉన్నారనుకోండి, ఆ ఫీల్డ్లో వాళ్ళకు ఆటోమేటిక్గా ఈ కంపెనీ ఎలా ఉంటుంది, ఈ కంపెనీలో ఈ అబ్బాయి పని చేస్తుంది లేదా తెలిసిపోతుంది. అలాగే వాళ్ళ ఇంటి పేరు ఉంటుంది, వాళ్ళ క్యాస్ట్లోనైతే ఒక క్యాస్ట్లో అయితే ఓ ప్రాణం ఇంటి పేరు వాళ్ళు మనకు తెలుస్తున్నారు.
అవును.
ఆ విధంగా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. మేము ఎంక్వైరీ చేసేదే కాకుండా వాళ్ళని కూడా తల్లిదండ్రులు కూడా అదే పని మీద ఉంటారు. ఓ ఈ అబ్బాయి కరెక్ట్ అయితే చెప్పింది, ఈ అబ్బాయికి అంటే ప్రాపర్టీస్ కూడా చాలా ఎక్కువ చూపిస్తారు కదా, మామూలుగా తక్కువ ఉంటే ఎక్కువ చూపిస్తారు. సో చూపిస్తున్నారు.
చూపిస్తున్నారా? ఓకే.
ఇది ఎంత 10 ఎకరాల భూమి ఉందండి, మాకు ఎకరం మాకు కోటి రూపాయలు పోతుంది, అడిగితే ఒక 50 lakhs కూడా ఉండకపోవచ్చు, అంటే పెరుగుతుంది కదా అంటే సార్.
ఓకే.
అది ఇప్పుడు ప్రాపర్టీస్ ఎక్కువ పెట్టడం తప్పులేదమ్మా, కానీ అబ్బాయి నిజంగా జాబ్ చేస్తున్నాడా, మంచివాడా, ఎంక్వైరీ చేసుకోవడం మంచి. అదే అమ్మాయి విషయానికి వచ్చిందండి, ఇప్పుడు అబ్బాయికి తక్కువ అమ్మాయిలు ఏం తక్కువ ఉండట్లేదు, వాళ్ళు కూడా చక్కగా చదువుకొని వాళ్ళతో పాటు సేమ్ శాలరీ తీసుకుంటున్నారు, సేమ్ ప్రాపర్టీస్ కూడా ఇచ్చేస్తున్నారు తల్లిదండ్రులు. మా అమ్మాయి ఉంది, మాకు అబ్బాయి ఉంది, సో ఆ అబ్బాయికి ఎంతో మా అమ్మాయి కూడా అంతే ఇస్తాము. అట్లా ఆ విధంగా చూసి 10 విధాలుగా ఎంక్వైరీ చేసి మీకు ఒక సంబంధం సెట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఒక ప్రొఫైల్తోనే అయిపోదు కదమ్మా, ఒక సంబంధం సెట్ చేసిన తర్వాత చాలా ఉంటాయి అందులోనే. ఇక మాట్లాడేది ఉంటుంది, పెళ్ళి ఎక్కడ, మాకు ఎంగేజ్మెంట్లో చేసి ఇవ్వాలి, ఈ విధాలుగా మేము పలు విధాలుగా దగ్గరుండి కూర్చొని, అంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న కాంచి స్టార్ట్ అవుతే మ్యారేజెస్ అయ్యే వరకు కూడా మేము వెంబటే ఉంటాం.
ఓకే.
మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఇప్పుడు కొన్ని యాప్స్ ఉంటాయమ్మా, ఇప్పుడు కొన్ని matrimony లు ఉంటాయి, దాంట్లో రిజిస్ట్రేషన్ కామంటే కొన్ని చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు దాంట్లో ఇద్దరు రిజిస్ట్రేషన్ అయ్యారు అనుకోండి, వాళ్ళ గురించి వీళ్ళు అన్నీ ఎంక్వైరీ చేసుకోగలుగుతారా? ఎలా అడుగుతారు, ఏమంటారు, అమ్మో మీకు ఇప్పుడే ఇంత ఉంది, ఇంత అనుమానాలు ఉన్నాయి, ఇది ముందు ముందు ఎలా ఉంటుంది అని అంటారు. అదే మేమైతే మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఇప్పుడు మీరు ఏదైతే మాకు బయోడేటాలో నింపిస్తారో మాకు అవే చూపించండి అని చెప్తాం.
ఓకే.
దగ్గరుండి మేము పెళ్లి వరకు మేము దగ్గరుండి అన్ని చూసుకోగలుగుతాం.
అంటే చాలా కాన్ఫ్లిక్ట్స్ అండి. ఇంతకుముందు మీరన్నారు. చాలా మంది చూస్తారు జాతకాలు కుదిరిపోయాయని పెళ్ళిళ్ళు చేస్తున్నారు. కానీ విడిపోతున్నారు. అసలు ఒక జంట కలవడానికి, విడిపోవటానికి కొన్ని గణాలు కలవాలి అంటారు.
అవును.
అసలు ఎన్ని గణాలు కలవాలి? వాళ్ళకున్న వ్యత్యాసాలు ఎలా చూస్తారు? మేజర్‌లో ఒక 3 పాయింట్లు వివరించండి మాకు.
ఒకటమ్మా, ఫస్ట్ ఏం చూస్తారంటే 36 పాయింట్స్ ఉంటాయి జాతక పరంగా చూడండి.
హ్మ్. హ్మ్.
36 పాయింట్స్కు 18 పాయింట్స్ కలవాలి.
హుహుహుహు.
ఆ 18 పాయింట్స్ మెయిన్ మెయిన్ పాయింట్స్ ఉంటాయి. ఇప్పుడు గణాలు ఉంటాయి కదా, కూటమిలు ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ మేము లెక్కేసి ఓకే ఇది ఓకే గణాలలో 36కు 36లో ఒక 18 పాయింట్స్, ఒక 20 కలిసినాయి, 25 కలిసినాయి, ఓకే.
హ్మ్.
ఆ తర్వాత సప్తమ స్థానం ఉంటుంది. అంటే సప్తమ స్థానంలో శని భగవాను ఉన్నా, కుజుడున్నా, రాహు ఉన్నా, ఇట్లా ఏంటంటే పాపగ్రహాల వీక్షణ ఉన్నా, అంటే డిగ్రీలలో చూడాలి అది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది చూసిన తర్వాత ఓకే ఇద్దరికి సేమ్ అలానే ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా వీళ్ళు కష్టమవుతుంది అని చెప్పేస్తాం.
హ్మ్.
ఆ తర్వాత వాక్కు స్థానం ఉంటుంది.
హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా మాట్లాడే విధానం ఎలా ఉండాలి, వినసొంపుగా ఉండాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు కొంతమంది ఏంటంటే అలా మంచి గుణం ఉన్నా కూడా వాళ్ళు మాట్లాడే విధానం గట్టిగా ఉంటుంది.
హార్ష్‌గా ఉండొచ్చు.
శని భగవాను ఉన్నాడు అనుకోండి, కుజుడు అనుకోండి, కొంచెం కఠినంగా మాట్లాడేటట్టు మాట్లాడుతుంటారు, తీసేసినట్టు మాట్లాడుతుంటారు.
హ్మ్.
అట్లాంటిది అదే అమ్మాయికి ఉందనుకోండి, అబ్బాయి భరిస్తాడా?
హ్మ్.
అబ్బాయికి ఉన్నా కూడా ఈ కాలంలో అమ్మాయిలు భరించడం కొంచెం కష్టమే.
అవును.
అవసరమా నువ్వు ఇంత రాష్గా మాట్లాడుతున్నావు తీసేసి. అబ్బాయికి ఎంత మంచిగా చూసుకునే గుణాలు ఉన్నా కూడా, ఆ లక్షణాలు ఉన్నా కూడా అమ్మాయి కొంచెం మాట్లాడే విధానంలో పెద్ద దాంట్లో తక్కువ చేసి మాట్లాడుతుండే ఫీలింగ్ వచ్చేస్తుంది.
హ్మ్.
కొన్ని గ్రహాల వల్ల అబ్బాయిలు ఆటోమేటిక్ కొంచెం తక్కువ చేసి మాట్లాడతారు. కొన్ని నక్షత్రాలు ఉంటాయి, కఠినమైన నక్షత్రాలు ఉంటాయి, మొండితనం ఉంటుంది కొంతమందికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని నక్షత్రాలు, కొంతమంది అంటే సింహరాశి వల్ల కొంచెం ఇగో ఉంటుంది.
హ్మ్.
అంటే అలాంటి వాళ్ళకు మళ్ళీ అదే అలే ఇగో ఉన్న అబ్బాయిని చూసి చేసినాం అనుకోండి ఎలా ఉంటుంది?
హుహు. <chuckles> హ్మ్.
లగ్నంలో సూర్యుడు ఉన్నా కూడా, వాక్కు స్థానంలో సూర్యుడు ఉన్నా కూడా వాళ్ళకి విపరీతమైన షార్ట్ టెంపర్ ఉంటుంది.